ఓం చానూరమర్థనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదే కవీరం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి నవంబర్ రెండో తేదీన శుక్రగ్రహం మనకి మార్పు చెందుతోంది ఈ శుక్రగ్రహము కన్యా రాశి నుంచి తులారాశిలోకి మారుతున్నాడు అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహము ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు వచ్చ స్థితిలో ఉన్నాడు అయితే నవంబర్ పదహారవ తేదీ వరకు మనకి తొలలో రవి నేచపట్టి ఉన్నాడు ఆ తర్వాత ఆయన వృశ్చిక రాశిలోకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే బుధుడు కూడా మనకి నవంబర్ మొదటి వ రెండు వారాల వరకు కూడా వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోకి వక్రీస్తాడు అలాగే శని ఆల్రెడీ వక్రించి మనకి మేనరాశిలో ఉండడం అనేటటువంటిది జరిగింది కేతువు సింహరాశిలో ఉండడం జరిగింది ఇది ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ పరిస్థితి ఈ రీత్యా మనకి ముఖ్యంగా శుక్రగ్రహ మార్పు వల్ల ద్వాదశ రాశుల వారికి ఏం జరగబోతోంది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం సంపదలు అని అనగానే ప్రతి మనిషికి ఆశ ఎక్కువ డబ్బులు బాగా సంపాదించాలి బిల్డింగ్లు కట్టాలి కార్లు వెహికల్స్ కావాలి భార్యలు ఇలా అనేక రకమైనటువంటి భూలోక సంబంధమైనటువంటి కోరికలు ఎక్కువగా ఉంటాయి అందువలన దానికి సంబంధించే ప్రతి మనిషి కూడా ఇహలోక సుఖాల కోసం తాపత్రయ పడుతూ ఉంటాడు కష్టపడుతూ ఉంటాడు అందులో తప్పేం లేదు అయితే పరలోక సాధన మోక్షం కూడా అవసరమని శాస్త్రాలు పండితులు గురువులు చెప్తున్నప్పటికీ కూడా వాటి మీద మనకి అంతగా మక్కువ ఉండదు ఇప్పుడు మన బంధువుల్లో ఎవరైనా చనిపోతే స్నేహితుల్లో వెళ్తాం మనం శ్మశాన వైరాగ్యం ఆ పది నిమిషాలే అనిపిస్తుంది ఆ మనం ఏం సంపాదించాం ఆ ఏం పట్టుకెళ్తున్నాం అని మళ్ళీ ఆ పది నిమిషాల తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత శవాన్ని కాల్చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇళ్ళు కోసం డబ్బు కోసం సంపాదన కోసం వెంపర్లాడుతూ ఉంటాం దీన్నే శ్మశాన వైరాగ్యం అంటారు ఇవన్నీ ఇవ్వకుండా మనకి శుక్రగ్రహము అనేటటువంటిది సంపూర్ణ శుభ ఇచ్చేటటువంటి గ్రహం అన్నమాట శుక్రగ్రహం కాబట్టి భూలోక సంబంధమైనటువంటి సంపదలు లేకపోతే ధనమూలం మీద జగత్ అన్నారు కాబట్టి ఇహలోకంలో ధనం లేకపోతే అడుగు తీసి అడుగు వేయలేం అందువల్లనే కలియుగంలో ఒక పాదం మీద ధర్మం నడుస్తుందని బ్రహ్మ బ్రహ్మగారు చెప్పినప్పటికీ కూడా మరి ఈటింగ్ అండ్ మీటింగ్ పాలసీ అనేటటువంటిది కలియుగంలో ఎక్కువగా ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక కాలంలో నడుస్తుంది నిద్ర భయము మైథునము ఆ తర్వాత ఆహారము ఇవి జంతువులకి మనుషులకి సమానంగా ఉంటాయి కాబట్టి ఎవరికి కావాలండి ధర్మాలన్నీ కూడా ఈ శుభ్రంగా కావాల్సింది తినాలా మంచి బట్టలు కట్టాలా మంచి ఇళ్ళల్లో ఉండాలా మంచి కారుల్లో ఉండాలా తిరగాల మంచిగా భార్య పిల్లలు సంసారం ఇంకా ఇంకా ఎక్స్పాండ్ అయితే గర్ల్ ఫ్రెండ్స్ ఇలా కోరుకుంటూ ఉంటారు ఇది తప్పేం కాదు అయితే దీన్నే మనం పెట్టుకొని యహపర సాధన చేయకుండా కనుక పరలోకి సాధన చేయకపోతే నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి అవన్నీ ఇచ్చేటటువంటి వాడు శుక్రుడు అయితే అందరికీ కావాలని తెలుసు కానీ అవి సాధించుకోవడం అనేటటువంటిది తెలియదు ఇది శుక్ర ఉపాసన చేయాలి శుక్రుడ ఉపాసన అనేటటువంటిది ఒక రహస్యమైనటువంటి ప్రక్రియది శుక్రాచార్యుడు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి యొక్క సోదరుడు భృగు మహర్షి కుమారుడు అందువల్లే లక్ష్మీదేవిని భార్గవి అంటారు భార్గవుడు అని చెప్పేసి మన శుక్రాచార్యుల వారిని అంటారు ఈయన రాక్షసుల గురువు కూడా కాబట్టి మీరంతా కూడా సూక్ష్మమైనటువంటి విధానం ఏమిటంటే మనుషులు మీరు తినాలనుంది తినేసేయండి తాగాలనుంది మీ ఇష్టం అంటే మీ కోరికలు అనేటటువంటిది భూలోక కోరికల్లో ఎవరికి ఎవరికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి ఆ లక్ష్యాలని సాధించుకోవాలని మేము ప్రయత్నాలు చేయండి దీనికి ఏదో త్యాగాలు చేయమంటా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయండి భగవత్ సాధనకి మనము నియమాలు ఈ నిష్టలు తర్వాత ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాం అవన్నీ ఎవరికండి ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునేటటువంటి వాడికి ఈ శుక్రాచార్యుడి పూజలకు అవన్నీ అవసరం లేదు అంటే మోక్షం కావాలనుకున్నప్పుడు భగవత్ దర్శనం కావాలనుకున్నప్పుడు మనము ఇవన్నీ చేస్తాం ఎప్పుడండి ఉల్లిపోయితేనో వెలుల్లిపోయితేనో లేకపోతే బ్రహ్మచర్యం పాటించడము ఇలాంటి ఎథిక్స్ మందు తాకూడదు ఎన్వి తినకూడదు ఇలాంటి నియమాలు మనం పెట్టుకున్నాం అయితే ఈ శుక్ర సాధనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా భూలోక సంబంధమైనటువంటివి కాబట్టి ఇవి మామూలుగా ఈ పూజలు చేసుకునేటటువంటి వాళ్ళంతా కూడా శుక్రాచార్యకి ఎన్ని రోజులని చేస్తారండి ఒక వారం రోజులు తినకుండా ఉంటారు నలభై ఒక్క రోజు తినకుండా ఉంటారు బ్రహ్మచర్యం ఎన్నో మీరు పాటించుకుంటూ ఉంటారు సంవత్సరాల సంవత్సరాలు పాటించుకుని ఉంటారా అది ఏమిటి వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఫారినర్స్ని మీరు అబ్జర్వ్ చేయండి వాళ్ళు తిన్నారు తిరిగారు దిహలోక సుఖాలన్నీ అనుభవించేశారు దాని మీద విరక్తి వచ్చేసింది విరక్తి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు దైవ సాధనల వైపు వచ్చారు శాచురేషన్ పాయింట్ వచ్చేసింది కాబట్టి ఏ ఏ విషయాల్లో అయితే మీ గోల్ ఏమిటి అన్నది సాధించుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఈ విషయాల మీద దృష్టి పెట్టుకోవాలన్నమాట అందువలన ఇప్పుడు భక్తికి యోగి కానివాడు కా భోగి కానివాడు యోగి కాలేడు అందువల్ల యోగి వేమన్న చూడండి అన్నమైన చూడండి వీళ్ళందరూ కూడా వాళ్ళు భౌతికమైనటువంటి సుఖాలన్నీ అనుభవించిన తర్వాత అప్పుడు మాత్రమే మీరు పరివర్తన చెంది ఎవల్యూషన్ అయ్యి అప్పుడు మహాభక్తులుగా రాణించారు కాబట్టి మనం ఎప్పుడైతే భూ భూ ప్రాక్టికల్ స్పిరిచువల్ పర్సన్గా ఉండకుండా మనం ఇవన్నీ త్యాగాలు చేసేయాలా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినేయకుండా ఉండాలి అంటే మా మా మేము చిన్నతనంలో ఉన్నప్పుడు ఒక అబ్బాయి ఉండేవాడు అతను వెల్లుల్లిపోయి వెలులిపాయి గురువుగారు తినొద్దన్నారని తినడం మానేసాడు పెళ్ళి అయింది వాళ్ళ మా వాళ్ళ పిల్ల వదిలేసింది వాళ్ళ మామగారు వచ్చి ఏమన్నాడంటే ఇది వెళ్ళిపోయి వెళ్ళిపోయి తిండి వీడు నా కూతురితో ఏం కాపురం చేస్తాడు వీడు ఏంటిది అని అన్నారు గురువుగారు చెప్పింది ఎప్పుడు సాధన చేసినప్పుడు అవన్నీ కూడా నీకు భూలోక సంబంధమైనటువంటి ఇవన్నీ రావాలంటే మీరు మీరు ఏం గోల్స్ అయితే ఉన్నాయో ఆ గోల్స్ అన్నీ కూడా పూర్తి చేసేసుకోండి తినండి మీ ఇష్టం వచ్చినట్టు తాగాలని అనుకుంటున్నారనుకోండి మీరు అది మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది తప్ప మీరు ఆ ఆ కోరికలన్నీ కూడా అదుపు పెట్టుకొని ఉన్నట్లయితే మీరు చనిపోయిన తర్వాత దెయ్యాలు అవుతారు తర్వాత ఆ కోరికలు తీరలేదు కాబట్టి మళ్ళీ జన్మెత్తాలా మందుబాబులు అవుతారు కాబట్టి మీకు నచ్చిన విధంగా ప్రతి వ్యక్తి కూడా అంటే తాగమని చెప్పడం కాదు ఇందులో ఉద్దేశం మీరు ఎలా రా ఏదైతే కావాలని అనుకుంటున్నారో అవన్నీ మీరు పూర్తి చేసుకొని స్పిరిచువల్గా ఎదగండి ప్యారలల్గా ఆ ప్రాక్టీస్ నేర్చుకోవాలి అది నేర్పేవాడే శుక్రాచార్యుడు కేవలం శుక్రాచార్యుడు కేవలం మిమ్మల్ని తాగండి తిరగండి అని చెప్పడు ఆ దేవతల రాక్షసుల గురువై ఉండి వాళ్ళని ఆధ్యాత్మిక మార్గంలో ఒక ప్రహ్లాదుని తయారు చేశాడు ఒక పరిచక్రవర్తిని తయారు చేశాడు వాళ్ళకి ఇంద్ర పదవులను ఇప్పించాడు ఆ ఈశ్వరుడే శుక్రాచార్యుడి రూపంలో వచ్చి బలిచక్రవర్తికి ఇవన్నీ ఇచ్చాడు కాబట్టి ఈ శుక్రాచార్య ఉపాసన ఎలా చేసుకోవాలి ఈ శుక్రాచార్యుని మనం ఎలా ప్రసన్నం చేసుకుంటే మనకి ఇళ్ళు కట్టాలనుకున్న వాళ్ళు ఇళ్ళు కడతాము స్థలాలు కట్టాలనుకున్న వాళ్ళు స్థలాలు కడతాము కొంటాము ఇలాగే పెళ్ళిళ్ళు కావట్లేదండి అంటే మరి మీరు ఏమైనా దానక ధర్మాలు ఇవన్నీ చేశారా మీరు ఇప్పుడు అందరికీ తెలుసు పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయాలా సాధువులకి దాన ధర్మాలు చేయాలా తర్వాత వికలాంగులకి జాలితో ఉండాలా దాన ధర్మాలు చేయాలా సాధువులకి పేదవారికి వికలాంగులకి చేయాలి మరి మీరు చేశారా మంచి పీక్ స్టేజ్లో ఎవ్వరూ ఉండరు ఏమంటే మేము చేస్తామండి అంటారు జీవితంలో ఒకసారి చేస్తే సరిపోతున్నాయినా ఎప్పుడు నిరంతరం శాస్త్రం ఏం చెప్తుందంటే ప్రతీ నెల టెన్ పర్సెంట్ మీరు ధర్మ కార్యాలకు వెచ్చిచ్చండి మీ ఆదాయంలో అని చెప్తుంది ఎంత పని చేస్తున్నారు చెప్పండి ఇప్పుడు మీరు ఉద్ధృతంగా ఉన్న స్థాయిలో మంచి ఐదేషు లక్షలు పదే లక్షల శాలరీలు చేస్తున్న వాళ్ళు మీరు ఏదో ఒక వెయ్యి రూపాయలు ఏదో జీవితంలో ఒకసారి ఇచ్చి మేము దాన ధర్మాలు చేస్తామండి ఆర్ఫనేజ్లు పెట్టేస్తామండి ఆశ్రమాలు పెట్టేస్తామండి అని చెప్పడం కాదు ఉన్న వాటికి చేయండి చాలు ఇలాంటివి సూక్ష్మమైనటువంటివన్నీ కూడా ఉంటాయి ఆ రహస్యాలు ఆధ్యాత్మిక రహస్యాలు అంటారు కాబట్టి వీటిలన్నిటినీ కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ యాజమాన్యము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా చక్కగా పేదవారికి సాధకులకి అందరికీ కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలి అలాగే భౌతికంగా ఎదగాలి కూడా మీరు భూలోక సుఖాలు లేకుండా కుదరదు ఎందువల్లంటే శంకరాచార్యులు వారు ఏం చెప్తారు బ్రహ్మ సత్యం మిథ్య అన్నారు ఈ జగత్ మిథ్య బ్రహ్మ ఒక్కడే కనబడిన బ్రహ్మ ఒక్కడే సత్యం అన్నాడు కార్ల్ మార్క్స్ ఏం చెప్పాడు బ్రహ్మ జగత్ సత్యం ప్రపంచమే సత్యము కా ఈ కనిపించినటువంటి బ్రహ్మ మిథ్యా అన్నాడు జగ జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తులు గారు ఏమన్నారు జగత్ సత్యం బ్రహ్మ సత్యం జగదబి సత్యం అన్నారు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఇలాంటి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఏ విధంగా ఇవ్వాలి మీ అప్పులు తీరట్లేదు మీ అప్పుల బాధలు ఎలా పోవాలి మేము చెప్తాం మీరు ఇళ్ళు ఎలాగా కొనుక్కోలేకపోతున్నారు ఎలా కొనుక్కోవాలి మేము చెప్తాం అంటే దీనికి సంబంధించి మనకిక్కడ ఉంటే సరిపోదు యోగాలు కూడా ఉండాలి ఆ యోగాలు ఉంటే సరిపోదు జాతకంలో వికసించాలి గజకేసరి యోగం కొన్ని లక్షల మందికి ఉంటుంది అందరూ ఎక్కి అందరూ చీఫ్ మినిస్టర్స్ మినిస్టర్స్ అవుతున్నారా యోగం కూడా వికసించాలి ఇలాంటి విషయాలన్నీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అవన్నీ సూక్ష్మ రహస్యాలు మేము చెప్తాం ఇవన్నీ గోచార రీత్యా ఈ పన్నెండు రాశుల వారికి కూడా శుక్రగ్రహ ప్రభావం వలన ఏ విధంగా ఏ రాశుల వారికి బాగుంటాయి ఏ రాశుల వారికి బాగుండో మనం చెప్తాం కాబట్టి అదే గోచార రీత్యా కాబట్టి మీరు మీ వ్యక్తిగత జీవితాల్లో మీరు ఎందుకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు మీ ప్రేమలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి మీ కుటుంబ కలహాలు ఎందుకు వస్తున్నాయి ఇళ్ళు ఎందుకు కొనుక్కోలేకపోతున్నారు ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు ఇలాంటి అన్నీ తెలుసుకోవాలంటే మీరు పరిపూర్ణంగా మీ జాతకం మీరు వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి తెలుసుకోవాలంటే పంతులు గారు ఏదో బిల్డింగ్లు కట్టేస్తాడు పంతులు గారికి డబ్బులు ఇస్తేనే కక్కుర్తుపడే మీరంతా కూడా చాలామంది గూగుల్లో చూసుకొని లేకపోతే మామూలు బయట అరకొర వచ్చినటువంటి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు కక్కుర్తుపడి చేసినటువంటి వివాహాలన్నీ కూడా పటాపచ్చలు అయిపోయినాయి అసలే ఈ కాలంలో వివాహాలన్నీ కూడా పది చేస్తే ఎనిమిది పోతున్నాయి కాబట్టి ఎవరైతే సీరియస్గా కావాలనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారో మేము వ్యాపార దృక్పథంతో చెప్పడం లేదు సమాజాన్ని రెనోవేట్ చేయాలి రిఫారం చేయాలి పునర్నిర్మాణం చేస్తున్నాం ఇది ఛానల్ వారి యొక్క ఉద్దేశ్యం కాబట్టి చక్కగా మీరు అటువంటి వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా స్క్రీన్ మీద పడేటటువంటి మీ యొక్క నెంబర్లని మమ్మల్ని సంప్రదించండి తప్పకుండా అంతే కేవలం ఏదో యూట్యూబ్లో కనబడిన జ్యోతిష్ కల్లా ఛానల్ కొట్టినట్టు అందరికి అందరికీ కొడుతూ ఏమైనా మేము చేసామండి అనే అశ్రద్ధ వద్దు జ్యోతిషశాస్త్రం పట్ల శ్రద్ధ ఉండాలా గురువు పట్ల శ్రద్ధ ఉండాలా దైవం పట్ల శ్రద్ధ ఉండాలా మంత్రం పట్ల శ్రద్ధ ఉండాలా అప్పుడే మీకు యోగిస్తుంది మనం ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రోజుల వారికి ఏ ఏ శుక్రగ్రహ మార్పుల వల్ల బుధగ్రహ మార్పుల వల్ల ఇలా కూచుడు ఇవన్నీ మారుతున్నాయి కాబట్టి ముఖ్యంగా శుక్రగ్రహ మార్పు వల్ల ఏ ఏ రాశుల వారికి కలిసి వస్తాయి ఏ రాశుల వారికి యావరేజ్గా ఉంటాయి ఏ రాశుల వారికి బాగుండదు ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం దానికి వీటిని అధిగమించడానికి పరిష్కార మార్గాలు కూడా చెప్తాం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శని జరుగుతున్నాడు అందువలన పనులన్నీ కూడా కష్టంగా కావడం ప్రేమలు కూడా డైరెక్ట్ ప్రేమలు కాకుండా కొంచెం ఏ బ్రేక్స్ బ్రేక్స్ రావడం అమ్మాయి కూడా వెంటనే ఒప్పుకోకుండా నేను ఆలోచిస్తాను నేను చూస్తాను వెంట సాగదీయడం మీ ఓపికను పరీక్షించడం మీకు మండిపోతూ ఉంటుంది అన్నమాట అలాగే లాభంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వల్ల స్త్రీల నుంచి లాభాలు వస్తాయి తర్వాత భార్య తరపు నుంచి సహకారం సంపూర్ణంగా వస్తుంది అత్తగారి నుంచి సంపూర్ణ సహకారం వస్తుంది మీకు పెట్టాలని అనుకునేటటువంటి వస్తువులన్నీ కూడా మీకు అత్తగారులు వాళ్ళంతా కూడా వాళ్ళ బంధువులు అత్తగారి బంధువులంతా కూడా పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది ఇక ఉద్యోగాల కోసం అత్తగారి తరపు వాళ్ళంతా కూడా మీకు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది అండ్ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇతర వైద్య వృత్తులు లాయర్లు ఇలాంటి వృత్తుల్లో స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి రాణింపు అనేటటువంటిది బాగా వస్తుంది ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి ఏమంటే మేము కోట్ల రూపాయలు మేము అప్పు చేసి తీసుకొచ్చామండి మరి ఇవన్నీ కూడా ఏమవుతాయి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి కోట్ల రూపాయలు అపార్ట్మెంట్లు కట్టేవాడిని కానీ అపార్ట్మెంట్లు అమ్మడం అవట్లేదండి లేకపోతే స్థలాలు చేసేవాడి ఆ స్థలాలు అమ్ముడవట్లేదండి అవ్వట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది అపార్ట్మెంట్లన్నీ కూడా అమ్ముడవుతాయి కాబట్టి ఈ రకంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించుకుంటారు అయితే ఈ ధనుష్ రాశి వారికి అష్టమంలో ప్రస్తుతము కర్కాటక రాశిలో గురుడు ఉండడం ద్వారా మీకు అప్పులు వద్దంటే అప్పులు వచ్చేస్తాయి కాబట్టి ఆ అప్పుల్ని మంచిగా తీసుకుంటూ జాగ్రత్తగా మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకుంటూ సాధించుకుంటారు ఇల్లు అనేకమైనటువంటి ముహూర్తాలు పెట్టుకుంటారు ఆ ముహూర్తాల్లో డబ్బులు లేక ఆగిపోయినటువంటి సందర్భాలు గతంలో ఉన్నాయి అవన్నీ కూడా పూర్తి అవుతాయి ఇప్పుడు అప్పులు వద్దంటే వచ్చి రావడం వల్ల కొత్త కొత్త కంపెనీలు పెట్టడం కొత్త కొత్త ఇళ్ళు పెట్టడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి మీకు దేహం మీద మమకారం పెరిగిపోయి చక్కగా మేము ఈ యొక్క జిమ్స్కి వీటికి వెళ్ళడం ఆరోగ్యం పైన శ్రద్ధ చూపించడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఇక పరిహారాలు వచ్చేసరికి ఒక్క మనకి శని గ్రహం బాగుండలేదు అలాంటి అలాగే గురుగ్రహం కూడా ఈ నెలలో బాగుండలేదు కాబట్టి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి గురు జపం చేసుకోండి గురుస్తోత్రాలు చదవండి గురువుకి కిలోం పావు శనగల్ని రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి శనివా గురువారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి అలాగే గురుచరిత్ర పారాయణ చేయండి రావి చెట్టు చుట్టూ చెట్టు చుట్టూ ఓం దత్తాత్రేయమహంటూ గురువారం నాడు ప్రదక్షిణలు చేయండి అలాగే శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపా నల్ల నువ్వులని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానాన్ని జపాన్ని హోమాన్ని మేళలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది